బట్ ఏంటంటే అమ్మాయికి ఎదుగుదల లేదు అని చెప్పి అన్నారు. నాకు బాధ వేసింది, కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. సరేలే దేవుడే ఇచ్చాడు కదా అని చెప్పి, దేవుడే తీసుకున్నాడు అని చెప్పి అనుకున్నాను. అమ్మాయి అంతే బాధపడతా ఉంది. అండ్ ఒక 9 months 10 months వచ్చింది. అప్పుడు అనుకుంటున్నాను నాకు కూడా ఉండుంటే ఒక బాబు పాప ఉండేవాడు కదా అని చెప్పి బాధపడుతుంది. ఎందుకు బాధపడతావు, బాధపడమాక, ఇచ్చిన దేవుడే కదా, మళ్ళీ ఆయనే ఇస్తాడు. కానీ నేను అప్పటికి చర్చికి వెళ్ళను. కానీ ఎందుకో ఒకసారి చర్చికి వెళ్ళాక హోసన్నా మినిస్ట్రీస్కి అక్కడికి వెళ్తే నాకు బాగా కోపం ఎక్కువ, ఎంతంటే చాలా. రోజు ఎందుకో దాని గురించి చెప్పాడు, కోపం గురించి. అక్కడ నేను ఎందుకున్నాను ఎట్లా అని చెప్పి ఆలోచించి ఆ రోజు డిసిషన్ తీసుకున్నాను, నేనుంటే దేవుడి కోసమే ఉండాలి, లోకానుసారంగా ఉండకూడదు అని చెప్పి అనుకున్నా. అట్నే ఒక 2 months 3 months అంతే దేవుని కోసం ఉన్నా. బాప్తిసం తీసుకోవాలి అనుకుంటూనే ఉన్నా 2 months దాకా. బట్ ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నా. కానీ మనసులో ఎక్కడో తప్పు చేస్తావేమో, బాప్తిసం తీసుకో ముందు, దేవుని కొడుకున్నారు, భయభక్తులు కలిగి ఉండు అని చెప్పి ఒక రకంగా ఉంది. అంతే ఉంటే అమ్మాయి నేను ఇక్కడికి వచ్చినప్పుడు Dupadu వెళ్ళాం. అక్కడికి వెళ్తే అన్న ప్రేయర్ చేశాడు, ఈసారి మీకు వచ్చినప్పుడు మీకు ఆశీర్వాదం ఇస్తాడు దేవుడు, రాధక్కకి పిల్లలు పుట్టినట్టు మీకు కూడా ఇద్దరు వస్తారు తప్పకుండా అని ప్రేయర్ చేశాడు మా గురించి. మేము గుంటూరు వెళ్ళినాము, బాగానే ఉంది. ఒక 1 year వరకు బాగానే ఉంది. అమ్మాయి మళ్ళీ ప్రెగ్నెన్సీతో ఉందని తెలిసింది. ఏంటంటే కమల పిల్ల అని చెప్పారు ఇద్దరు. దేవుడు డబల్ ఆశీర్వాదం ఇచ్చాడు నాకు. బాగానే ఉంది అంతా. 8 months దాకా బాగానే ఉంది. హాస్పిటల్లో చూపిస్తున్నారు, అంత జరిగింది. నేను షార్ట్కట్లో చెప్పేస్తున్నాను అంతా, ఎక్కువ చెప్పకుండా.
అంతా బాగానే ఉంది. హాస్పిటల్కు ఇక్కడ చూపిస్తున్నాం కానీ ఇంకా అక్కడ సెట్ అవ్వట్లేదు. అట్నే గుంటూరు ఎన్ఆర్ఐ మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చూపించాం. అక్కడికి వెళ్తే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. కానీ అమ్మాయికి బరువు పడే కొద్దీ ఒక సైడ్ లెగ్ వచ్చేసరికి వాసినట్టుంటే హాస్పిటల్లో జాయిన్ అయ్యాం, ఎన్ఆర్ఐ హాస్పిటల్లో. వాళ్ళు ఏం చెప్పారు, వారం దాకా చూసి అమ్మాయికి సిజరింగ్ చేయాలి అని చెప్పి అని అన్నారు. వాళ్ళు ఒక వారం దాకా అంతే ఉంచి ఏం చెప్పారంటే, సిజరింగ్ చేస్తామయ్యా, అమ్మాయికి కాలు నొప్పి అయితే తగ్గింది, బాగానే ఉంది, సిజరింగ్ చేయాలి, డెలివరీ అయ్యే అవకాశం ఉంది, ఇంకా 9 మంత్స్కి ఒక 6 డేస్ ఒక 3 డేస్ ఉంటుంది. సరే అని చెప్పి ఒప్పుకున్నాము. అంత బాగానే ఉంది. కానీ చేస్తారు రేపు అనంగా, లేదు ఈరోజే చేస్తారు అనంగా ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు పిలిపించి నన్ను ఏం చెప్పారంటే, ఒక బేబీకి మనసు ఎక్కువ ఉన్నాయి, ఇంకో బేబీకి మనసు తక్కువ ఉన్నాయి. ఇంకో సిజరింగ్ చేసేటప్పుడు ఇంకో బేబీకి వచ్చేసరికి నరాలు చిట్లే అవకాశం ఉంది, లంగ్స్ అప్పుడే ఓపెన్ అవ్వలేదు, ప్రాబ్లం అయితే ఫ్యూచర్లో పిడిసి వచ్చే అవకాశం ఉంది, మరి ఎట్లా ఉంటుందో తెలీదు. ఒకవేళ మేము ఆపరేషన్ చేసిన తర్వాత కూడా తీసిన తర్వాత వాళ్ళని హాస్పిటల్లో ఉంచాలంటే రోజుకి వచ్చేసరికి కొన్ని ఎక్విప్మెంట్ ఓన్లీ ఎన్ఆర్ఐలో అండ్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉన్నాయి, మనకి ఎక్కడ లేవు అక్కడ. వాళ్ళని యంగ్స్లేటర్ మీద ఒక దాని మీద పెట్టాలి. వాళ్ళకి వచ్చేసరికి ఇండిషన్ వచ్చి ఒక ఇండిషను దాని మీద హాస్పిటల్ చేయాలంటే ఇద్దరు బిడ్డలకు వచ్చేసరికి రోజుకి వచ్చేసరికి 40,000 అన్నారు. ఒక్కొక్క బిడ్డకి 20,000. అంటే ఆరోగ్యశ్రీ లేదు, రోజుకి వచ్చేసరికి 40,000, ఎన్ని రోజులు పెట్టాలో తెలియదు మాకు అని చెప్తే ఇంకేం అర్థం కాలేదు. రోజుకి 40,000 అంటే ఎన్ని రోజులు పెట్టాలి దేవుడా అనుకుంటా ఉన్నా. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. డబ్బులు అయితే మా దగ్గర అంత అయితే లేవు, మా స్తోమత సరిపోదు అని చెప్పి అనుకుంటూ మా మామయ్య వాళ్ళు మేము అక్కడే ఉన్నాం. మా మామయ్య వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పేసి అప్పటికప్పుడు అంబులెన్స్ మాట్లాడి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ వచ్చేసరికి మాకు అప్పుడే తుఫాన్ టైం ఉంది, కొంచెం వర్షాలు పడుతున్నాయి బాగా. వచ్చేసరికి ఒక వారం ముందే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చేసరికి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఏంది బెడ్లు లేక ఎక్కడ లేక అందరూ ఎక్కడ పడితే అక్కడే పడుకుంటున్నారు కింద. పడుకుంటుంటే ఈ అమ్మాయి ఆ వాతావరణానికి ఉండలేకపోతుంది. మాకు ఇంక కొంచెం భయం ఏంటంటే లంగ్స్ ఓపెన్ అవ్వలేదు, బేబీకి ఊపిరి నరాలు చిట్లే అవకాశం ఉంది అయింది భయం చెప్పేళ్ళకి ఇంకేం అర్థం కావట్లేదు నాకు. ఇంకా భయం ఎక్కువ అయిపోయింది. దేవుడా ఏంది పరిస్థితి, మాకు ఏం చేయాలో తోచట్లేదు అయ్యా అనుకుంటుంటే సరే అని చెప్పేసరికి హాస్పిటల్ కూడా అక్కడ కూడా స్కానింగ్ చేయించాము, బాగానే ఉంది. వాళ్ళు ఏం చెప్పారంటే పర్లేదమ్మా మీకు డెలివరీ టైం ఇంకా ఉంది అని చెప్పి అని అన్నారు. సరే అని చెప్పి అనుకుంటూనే ఉన్నాం. కానీ ఆ వాతావరణం కానీ అక్కడే ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే రామాకండి మళ్ళీ ఇంకా మా కాడికి, మేడం ఇక్కడ వాతావరణానికి ఉండలేకపోతున్నాం, మేము వెళ్ళి వస్తాం మేడం అంటే, ఆహా వెళ్తే మీరు రామాకండి ఇక్కడే ఉండాలి అని చెప్పి అన్నారు.
ఏం అర్థం కావట్లేదు. అమ్మాయి అక్కడికి వచ్చేసరికి వాతావరణానికి ఉండలేకపోతుంది. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మీ గుంటూరు అంటే మీకు చాలామందికి తెలుసు ఎలా ఉంటుందో. సరే అని చెప్పేసి ఏదైతే అయిందని చెప్పేసి అప్పటికప్పుడు మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళిపోయాం. నైట్ ఇంటికి వెళ్ళిపోయి తెల్లారుజామున సరే ఏదో ఒక హాస్పిటల్ చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాం, తిరుగుతున్నాం. అట్నే ఇంకొక హాస్పిటల్ చూసాం, నందన అని. సరే అని చెప్పి అక్కడికి వెళ్తే ఓన్లీ సిజరింగ్కే వచ్చేసరికి 60,000 అన్నారు. సిజరింగ్కి 60,000. మామూలుగా ఇక్కడ మామూలుగా ఏం పెట్టాలంటే బేబీస్ని కూడా అంటే మీకు ఆ కండిషన్ బట్టి పెట్టాలి, మరి ఎన్ని రోజులు పెట్టాలో మాకు తెలియదు, ఎంత అవుతుందో తెలియదు, అది తర్వాత చూద్దాము, ముందు సిజరింగ్కి 60,000 అన్నారు. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే చదువుతున్నారు ఇందిరా బాబు అనుకుంటున్నాం. సరే అని చెప్పేసి దేవుడు అనుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళాం. అప్పుడు వర్షాలు పడుతూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాం. సరే అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళి అంతే ఒక రోజు ఉన్నాం. ఏం అర్థం కావట్లేదు. అమ్మాయికి మళ్ళీ ఏ టైం ఎప్పుడు పెయిన్స్ వస్తాయో తెలియదు, ఎందుకంటే డెలివరీ అయ్యే అవకాశం ఉందని చెప్పారు కదా అని చెప్పేసి ఎప్పుడు ఏ క్షణాన ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి అనుకుంటుంటే మా దగ్గరికి మరి దేవుడు పంపించారో ఏమో తెలియదు, ఒక సరికి ఆశా వర్కర్ ఒక ఆమె ఉంది అక్కడ, అంగన్వాడీ టీచర్ మేడం గారు వచ్చి ఇలా చెప్పారు, అమ్మ ఇక్కడ మంగళగిరి దగ్గర వేమ్స్ హాస్పిటల్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. సరే అని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం. మీకు మామూలుగా ఆధార్ కార్డు అది ఆరోగ్యశ్రీ మీద చూస్తారు అని చెప్పేసి అని అన్నారు. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్తే ఆరోగ్యశ్రీ మీద చూస్తాము కానీ బేబీకి ఇంకా ఎదుగుదల లేదు. సేమ్ అక్కడ అదే కూడా చెప్పారు, ఎదుగుదల లేదు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, ఇక్కడ మా దగ్గర ఏం చేయడానికి లేదు అని చెప్పేసి అన్నారు. మా బావుండి, మేడం మాకు ఆరోగ్యశ్రీ వద్దు ఏమొద్దు, ఆపరేషన్ చేస్తారా, ఇది మీరు ఇప్పుడు చెప్తున్న ప్రాబ్లము మీరే పే చేసేటట్టు మేము డబ్బులు అయితే కడతాము ఎంత అని చెప్పేసి అని అన్నారు. ఓకే అయ్యా, ఆపరేషన్ చేస్తాము, ఏ ప్రాబ్లం వచ్చినా మేమే చూసుకుంటాము, మేమే తీసుకెళ్తాము అంబులెన్స్ అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి 30,000 ఏం కట్టాలి అని అన్నారు. బట్ స్టార్టింగ్ 10,000 ఏం కట్టించుకున్నారు. మొత్తం వచ్చేసరికి 30,000 చెప్పారు మాకు. ఏ ప్రాబ్లం వచ్చినా మేమే చూసుకుంటాము, హాస్పిటల్కి కూడా మేమే తీసుకెళ్తాము, ఎమర్జెన్సీ అయితే ఏమైనా ప్రాబ్లం అయితే బేబీని అని చెప్పి అని అన్నారు. సరే అని చెప్పి ఒప్పుకున్నాం. సరే అని చెప్పి ఒప్పుకున్న తర్వాత బాగానే ఉంది. ఒక 2 డేస్ దాకా స్టార్టింగ్ వచ్చేసరికి ఒక 10,000 కట్టించుకున్నారు. స్టార్టింగ్ 10,000 కట్టించుకున్న తర్వాత సరే ఇంకా స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్. ఒక 1 డేనో 2 డేస్ చూశారు. ఇంకా పెయిన్స్ రావట్లేదు, కానీ పెయిన్స్ వచ్చే ఇంజక్షన్ ఇచ్చారు. మేము అమ్మాయి పెయిన్ బాధ తట్టుకోలేక వెళ్ళి, అమ్మాయి తట్టుకోలేకపోతుందండి, సిజరింగ్ చేయండి అని చెప్తే, మేము సిజరింగ్ చెయ్యము రీజన్ లేకుండా దేనికి అని చెప్పి అని అన్నారు. సరే అని చెప్పేసి అని ఇంకా దేవుడి మీద భారం వేసుకుని ఉన్నాం. మొత్తానికి నార్మల్ డెలివరీ చేసిర్రు వాళ్ళే. ఎట్లా అయిందో కూడా తెలియదు మళ్ళీ.
కానీ బేబీకి ఏ ప్రాబ్లం లేదు, ఇద్దరు బేబీస్కి. ఒక బేబీని పాపను మటుకు ఒక 15 డేస్ మామూలుగా ఐసీయూలో పెట్టాలి, కొంచెం బరువు వచ్చేదాకా అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారు స్టార్టింగ్లో, మాకు ఆరోగ్యశ్రీ వచ్చేసరికి మీకు ఇట్లా చెప్పాం కదా ప్రాబ్లము, మామూలుగా ఏమైనా అవసరమైతే మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళాలి, అమౌంట్ 10,000 కట్టాలి అని చెప్పాం కదా. మామూలుగా వచ్చేసరికి ఆపరేషన్ వచ్చేసరికి 10,000, సారీ నార్మల్ డెలివరీ వచ్చి 10,000, ఆపరేషన్ వచ్చేసరికి 15,000. మామూలుగా వాళ్ళు ఏం చెప్పారంటే మీకు ఆరోగ్యశ్రీ మీద అంత బాగుంటే ఆరోగ్యశ్రీ అప్లై చేస్తాము, అప్లై అయితే మీకు బాగానే ఉంటుంది అని చెప్పేసి అని చెప్పారు. బేబీస్కి ఏం కాకపోతే అప్లై చేస్తామన్నారు. ఏం కాలేదు, అప్లై చేశారు. 9,000 6,000 ఏమో స్టార్టింగు ఖర్చు అయిపోయినాయి. ఎందుకంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మాకు చెప్పిన తర్వాత అది అమ్మాయికి అంతా డెలివరీ అయిపోయిన తర్వాత ఇది చెప్పారు, ఏంది మీకు ఆరోగ్యశ్రీ అంతా బాగానే ఉంది కాబట్టి మీకు ఆరోగ్యశ్రీ అప్లై చేస్తాము, ఇంత మటుకు వాడిన డబ్బులు అని చెప్పేసి రిటర్ను ఎంతైతే 10,000 కట్టాను, 10,000లో 4,000 ఏమో రిటర్న్ ఇచ్చారు. బేబీకి ఒక 5,000 కడితే 4,000 రిటర్న్ ఇచ్చారు. అక్కడ వచ్చేసరికి మంగళగిరి హాస్పిటల్ వచ్చేసరికి ఎట్లా ఉందంటే, నేను హాస్పిటల్ చూశాను కానీ గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ, చివరికి వచ్చేసరికి దేవుడు ఎట్లాంటి హాస్పిటల్లో జాయిన్ చేయించాడంటే, విఐపి ఎలా ఉంటారంటే అలా ఉంది హాస్పిటల్. ఒక ముక్కలో చెప్పాలంటే ఎంత గ్రాండ్గా ఉందంటే ఒక మనిషి రావడానికి లేదు, పోవడానికి లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అంటే అక్కడ వచ్చేసరికి సెక్యూరిటీ గార్డే గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆర్మీ వాళ్ళు. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఇంకెట్లా ఉందంటే అంత బాగుంది. దేవుడు అంత అద్భుతంగా నాకు జరిగించినందుకు ఆయనకి దేవునికి స్తోత్రం. ఎందుకంటే నాకు అయ్యగారు చెప్పినట్టు ఇందాక ఏబు గారికి డబుల్ ఆశీర్వాదం ఎలాగిచ్చాడో నాకు అలా ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన దేవులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ హృదయపూర్వక వందనాలు. దైవ సేవకులకి కూడిచిన మీ అందరికీ వందనాలు. ఈ దినమున సొలొమోను శైలు వారి యొక్క దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి దేవుడు కవల పిల్లలను దేవుడు అనుగ్రహించినందుకై రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. గట్టిగా గట్టిగా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. 126వ కీర్తన మొదటి వచనం, రెండవ వచనం చదువుకుందాం. 126వ కీర్తన రెండవ వచనం చదువునానా? కొంచెం గట్టిగా. మనము కలగనిన వారి వలె ఉంటిమి, మన నోట నిండా నవ్వు ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక.